హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సరదాగా ఫామ్ దగ్గరకు వచ్చాను ఈరోజు. ఫామ్ దగ్గరకు వస్తే ఏంటో ట్రాక్టర్ సౌండ్ వస్తుంది ఏంటని చెప్పి ఇలాగా ఫామ్ బయటకు వచ్చి చూస్తే ఇలాగా వాళ్ళకున్న స్థలం దున్నుతున్నారు. మనం వాళ్ళని అడిగి కనుక్కోగా వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే, రైతు అనేది వాళ్ళు ఎండాకాలంలో పాడి పశువులు ఉన్న వాళ్ళు బాగా ఇబ్బంది పడేది ఎక్కడ అని అంటే పచ్చగడ్డి కోసం అండి. చూసారు కదా, ఆ గేదెలు కూడా వాళ్ళవే. పచ్చగడ్డి కోసం వాళ్ళు ఉన్న ల్యాండ్ వాళ్ళు దున్నుకుంటున్నారు. దున్నుకుని వాళ్ళు కొద్దిగా గడ్డి అనేది పెంచుకుందామని చూసుకుంటున్నారు. అయితే ఈ ల్యాండ్ వాళ్ళదని తెలిసింది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఆ మిషన్, ఇదేంటంటే ఎక్కువ పొలాల్లో అది ఉపయోగిస్తారు. పొలాలకే కాకుండా ఈ గడ్డి అది దున్నడానికి అది ఉపయోగిస్తారు బాగానే. చూసారు కదా ఆయన మిషన్తో ఎంత ఇబ్బంది పడుతున్నారు. అయితే వాళ్ళు ఇక్కడ వాళ్ళకి నచ్చిన ఈ గడ్డిలో కూడా రకాలు ఉంటాయండి. బుల్లెట్ నేపియర్ అని చెప్పి, నేపియర్ అని చెప్పి, సూపర్ నేపియర్ అని చెప్పి ఇలా రకాలు ఉంటాయి. అయితే వాళ్ళ గ వాళ్ళకి అనుకూలంగా ఏదైతే సూటబుల్గా ఉంటుందో ఆ రకం గడ్డి తెచ్చుకుని అక్కడ విత్తనాలు చల్లుకుంటారు. చల్లుకుని తర్వాత ఈ వర్షాకాలం తెలిసిందే కదా, వర్షాకాలం బాగా వాటర్ పెట్టకపోయినా వర్షాలు పడతాయి కాబట్టి కొద్దిగా వాటర్కి అది కొదవ ఉండదు కాబట్టి వాళ్ళు వర్షాకాలం గడ్డి అది బాగా పెరుగుతుంది అన్న ఉద్దేశంతో, ఉద్దేశం అనే కాదు ఎక్కడన్నా అంతే, గడ్డి బాగా వాళ్ళకి పాడి పశువులకి గడ్డి బాగా అవసరం కాబట్టి వాళ్ళు వాళ్ళకున్న ల్యాండ్ దున్నుకుని బాగా చదును చేసుకుంటున్నారు. చేసుకుని గడ్డి విత్తనాలు అనేవి చల్లు చల్లుకోవడానికి రెడీ చేసుకుంటున్నారు. చూశారు కదా మిషన్తో ఎంత ఇబ్బంది పడుతున్నాడు ఆయన, చాలా బలంగా పట్టుకుంటున్నారు ఆయన అయితే, అటు ఇటు కదలకుండా. నేనైతే గడ్డి దున్నడానికి కూడా ఎంత కష్టపడాలా అని ఆశ్చర్యపోయాను. చూశారు కదా ఎలా దున్నుతున్నారు.